హలో అండి, నమస్తే. ఈరోజైతే వెల్లుల్లి కారం గుత్తి వంకాయ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మనము వంకాయల్ని మంచిగా ఫ్రెష్గా కడిగి ఇలా నాలుగు వైపులా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసి పక్కన పెట్టేసుకోవాలి వాటిని. తర్వాత కారం, ఉప్పు, జీలకర్ర, ఎల్లిపాయలు వీటన్నిటిని మంచిగా వేసి నూరుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా పేస్ట్లాగా నూరుకున్న తర్వాత ఒక బాండి పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఈ వంకాయల్ని ముందుగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఆయిల్లోనే మంచిగా మగ్గేంత వరకు ఉడకనివ్వాలండి. ఇవి ఆయిల్లోనే మగ్గుతాయి కాబట్టి చాలా టేస్టీ వస్తాయి వంకాయలు. ఇలా మనకు మంచిగా ఉడికిపోయాయి. ఇలా ఉడికిపోయిన తర్వాత వీటిని పక్కన తీసి కొద్దిసేపు చల్లారనివ్వాలి. ఇవి కాస్తంత చల్లబడ్డ తర్వాత ఇందులో ఎల్లుల్లి కారాన్ని ఇందులో నింపాలి. ఇలా అన్ని వంకాయలు ఇలాగే పెట్టేసుకోవాలి. ఇలా మంచిగా బయటకు రాకుండా ఈ మిశ్రమాన్ని ఇందులో పెట్టేయాలి. ఇలా అన్నిట్లో ఈ విధంగా కారాన్ని, ఎల్లిపాయ కారాన్ని పెట్టిన తర్వాత ఒక బాండి తీసుకొని అందులో కాస్తంత ఆయిల్ వేసి అది వేగిన తర్వాత జీలకర్ర వేసి వేపుకోవాలి.
ఈ జీలకర్ర వేగిపోయిన తర్వాత ఈ వంకాయ ఈ వంకాయల్ని కూడా ఇందులోనే వేసేసుకోవాలి వన్ బై వన్. మిగిలిన వెల్లుల్లి కారాన్ని కూడా వీటిపైన చల్లేద్దాం. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు నూనెలో ఉడకనివ్వాలి. ఈ కారం ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యి మంచి టేస్ట్ వస్తుందండి. ఈ వంకాయల్లోని కారం కూడా వేడికి ఉడికి మంచి టేస్ట్ వస్తుంది. ఇది సాంబార్లోకి కానీ వేరే కర్రీకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను. ఇలా ఒక ఐదు నిమిషాలు పాటు ఉడకనివ్వాలి. తర్వాత కాస్తంత కరివేపాకు, కొత్తిమీర వేసి దించేసుకుంటే వెల్లుల్లి గుత్తి వంకాయ రెడీ.